కొత్త కలర్ డాడీ మనం కనిపెట్టాం.
అదే ఇది.
చెప్పు, ఏ చినిగిపోయిన ప్యాంట్ రంగు రంగుల బట్టలు వేసుకుంటారు, మనం ఒకటే రంగు వేసుకున్నాం కానీ కొంచెం బాగుంది, బాగానే ఉంది ఈ బటన్.
హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది చూడు మామ యూట్యూబ్ ఛానల్. మిస్ కాకుండా ఈ వీడియో చూడండి. Please like and share, subscribe to my channel. Okay. దాంట్లో డైరెక్ట్ బేసన్లు వేసేయాలి. డైరెక్ట్ ఇట్లా నానబెట్టి ఇట్లా ఈ పక్కన పెడదాము. మెత్తగా ఉన్నాయి పాయింట్లు, ఏం కాదు. ఎక్కువ దాంట్లో లేకుండా
దుమ్ముంది అందులో, దుమ్ముంది.
బాగానే ఉంది ఇందులో. ఈ మూడు పడతాయి అందులో. మీరు చాలా ముఖ్యంద్రు.
ఆ నీళ్ళు చెట్లలో వేసేసి మళ్ళీ కొత్త వాటర్ పట్టుకో.
ఓం భూం బట్ టైం పట్టిద్ది ఇది, తడికర్ర కదా, టైం పట్టిద్ది కొంచెం ఏమంటారు.
వాటర్ వేయాలి.
చెప్పాలా? హాయ్ అండి, ఈరోజు మేము ఏం చేస్తున్నాం అనేది మీకు చెప్పడానికి మా అమ్మాయి అయితే రెడీగా ఉంది. చెప్పరా.
బ్లాక్ షర్ట్స్ ప్యాంట్స్ కలర్ పోతాయి కదా, అవి మనం బాగుంటాయి, ఫిట్టింగ్ అంతా బాగుంటుంది, కానీ కలర్ షేడ్ అవ్వడం వల్ల మళ్ళీ అవి మనం వేసుకోం కదా. అందుకే ఇలాంటి బ్లాక్ కలర్స్ మనం అమెజాన్లో కానీ ఫ్లిప్కార్ట్లో కానీ ఆర్డర్ పెట్టుకుంటే ఇలా ప్యాక్ వస్తాయి, 10 ప్యాక్స్ వస్తాయి విత్ లిక్విడ్ డై ఫిక్స్ అనమాట. ఇది కలర్. సో ఫస్ట్ వాటర్ ఇందాక నుంచి వేడి చేస్తున్నాం కదా, వేడైన వాటర్లో మనకి బట్టలు ఎన్ని అయితే, మనం ఇప్పుడు ఒక ప్యాంట్ 2 షర్ట్స్ వేస్తున్నాం కాబట్టి 2 ప్యాక్స్ సరిపోతాయి. ఇప్పుడు 2 ప్యాక్స్ కలర్ వాటర్లో మిక్స్ చేసి ఆ బట్టలు కూడా అందులో వేసి ఒక 20 మినిట్స్ వరకు బాయిల్ చేయాలి. అంటే అది కలర్ ఆ బట్టలు ఈ కలర్ బట్టలకి పట్టుకునేంత వరకు ఉంచి తర్వాత వాష్ చేయాలి. ఇందులో పెట్టి కొంచెం సేపు నానబెట్టి తీసి జాడిచ్చేస్తే సరిపోతుంది, కలర్ వచ్చేస్తుంది. సో మనం ఇప్పుడు ఈ కలర్ దాంట్లో వేద్దాం.
చేయాలి ఇప్పుడు మనం చూపెట్టి ఒకసారి ఏడి అయిందో లేదు, నీళ్ళైతే ఏడి అయినాయి. ఇదిగోండి ఫ్రెండ్స్, 2 ప్యాకెట్లు అంటే రెండు ప్యాంట్స్ ఒక షర్ట్ కాబట్టి 2 ప్యాకెట్లు అయితే ఇస్తున్నాము. చూద్దాం కలర్ ఎలా ఉంటుందో. ఇట్రా నాన్న, బ్లాక్ కలర్ వస్తుందా? ఎక్కువ ఉన్నది. అయిపోయిందా? కలపాలా? నెక్స్ట్ ఏం చేయాలి?
ఆ బట్టలను వేయాలి.
ఇంకా?
ఇది కూడా వేసాను. మెరూన్ కలరా ఏదో కలర్ ఉంటుంది చూడు, అట్లా వస్తుంది, అట్లా కలర్ వస్తుంది. దెబ్బలు పడతాయి. అదా నానబెట్టాం కదా కొద్దిసేపు, 10 నిమిషాలంట ఉంచుదాం అంట, మంచిగా పడుతుందంట కలర్. చూద్దాం ఎలా ఉంటుందో. ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాం మేము. మనకు ఉన్న టెంపరేచర్కి కలర్ అనేది షేడ్ అవుతూ ఉంటుంది. ఆ షేడింగ్ మళ్ళీ ఒరిజినాలిటీ రావడానికి మనం ఈ కలర్ వేసుకుంటే బాగుంటుంది అని చెప్పారు. అందుకే మేము ట్రై చేస్తున్నాం ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి. ఫస్ట్ టైం మా ఛానల్ మీరు చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఓకే, చూద్దాం ఎలా ఉంటుందో. ఆ షేడ్ అయిపోయిన అట్లయితే వేసాను నేను. అది బయట తీసినాక ఎండిపోయినాక ఎలా ఉంటుందో చూద్దాం. సైడ్ పెట్టుకున్నాను. వీడిని కూడా కలర్ మార్చేద్దాం. వీడి కలర్ కొంచెం ఎక్కువ ఉన్నాడు నాకంటే ఎక్కువ. అది చూడరా, హాయ్ అను, హాయ్ హాయ్ అనరా మీకు. హాయ్ అంకుల్ అందరికీ అను. అందరూ బాగున్నారా? అటు చూడు, అటు మాట్లాడు. అందరు బాగున్నారా అంకుల్ మీరు అను చెప్పు. నాకు పప్పలు ఎప్పుడు తెస్తారు అను. హాయ్ అంకుల్ నాకు పప్పలు తేయండి అని చెప్పు. గట్టి మాట్లాడితే పప్పలు ఇస్తాను నీకు. గట్టి మాట్లాడితే నీకు పప్పలు ఇస్తా. ఇగో హాయ్ అంకుల్ నాకు పప్పలు తెచ్చి ఇవ్వండి అను. మళ్ళీ అటు పోతావు. అటు చూసి మాట్లాడు అక్కకి వెళ్ళి. పప్పలు కావాలి. చూడండి, బాగా బ్లాక్ కలర్ కూడా వచ్చేసింది. కలర్ బ్లాక్లో వేసినాం కాబట్టి కలర్ అయితే మస్తు బ్లాక్ అయిపోయిందండి. అంటే లిక్విడా?
సరేనా? ఇగో ఇది చూడండి, ఇది లిక్విడ్ డైఫిక్స్ అంట. ఇందాక వేసిందేమో బ్లాక్ కలర్, మన పాయింట్కు గట్టిగా పట్టేసుకోవడానికి. అది షేడ్ కాకుండా మళ్ళీ ఈ డైఫిక్స్ పెట్టడం వల్ల ఏంటంటే కలర్ ఇంకా పట్టుకుంటుంది, దానికి ఇక పోదనమాట ఇక. అందుకే ప్యాకెట్ వేస్తున్నా, ఒకటే రెండు డాడీ. అయితే రెండు పాయింట్ సెట్ కాబట్టి రెండు కలర్ రెండు ప్యాకెట్లు వేస్తున్నాము. వేసి ఒక 10 నిమిషాలు మళ్ళీ ఉంచితే ఇక పోకుండా ఉంటుంది అన్నమాట. ఒకటి చాలా. లిక్విడ్ ఇస్తున్నా చూడండి, వాటర్ కలరే ఉంది లిక్విడ్. వేస్తాను రేటు. పొగలు ఎట్లా వస్తుంది. ఇలా ఒక 5 నిమిషాలు ఇందులో ఉంచేసుకొని తర్వాత మంచి నీళ్ళలో వేసి జాడించుకొని ఆరబెట్టుకుంటే మనకు కలర్ అనేది పోకుండా ఉంటుంది. నువ్వు చేసిన పనికి ఇక్కడ చూద్దాం కలరింగ్ ఎట్లా వస్తుందో ఏందో.
మస్టర్డ్ ఇవాళ అర్థమైంది ఏంటంటే ఒక మస్టర్డ్ కలర్ని ఒక మెరూన్ కలర్ని కలిపి ఈ కలర్ వచ్చింది.
ఏదైనా నీ బాధ్యత, నాకైతే తెలియదు.
డాడీ కొత్త కలర్ డాడీ మనం కనిపెట్టాం. ఏమైంది?
రెండు కలర్.
ఎవరన్నా అడిగితే మోడల్ అని చెప్పు. ఏ చినిగిపోయిన ప్యాంట్ రంగు రంగుల బట్టలు వేసుకుంటారు, మనం ఒకటే రంగు వేసుకున్నాం కానీ కొంచెం బాగుంది, బాగానే ఉంది, బాగుంది డాడీ, సూపర్ ఉంది షర్ట్. మనకేంది అప్పుడు వాళ్ళు చెప్పినట్టు చేస్తే ఇంకేముంది, మనం అప్పుడప్పుడు కొన్ని కొత్త కొత్తవి చేయాలిగా.
ఓకేనా నన్ను అంటున్నా. సరే ఓకే. ఫస్ట్ టైం ట్రై చేసాం ఫ్రెండ్స్, ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఓకే బాయ్, మళ్ళీ మనం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Okay, thank you.